రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరి 6 నెలలు గడిచినా, లోక్సభ ఎన్నికలు ముగిసినా ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు తిష్ట మాత్రం వీడటం లేదు. హామీల అమలులో ప్రభుత్వం ఇతర వర్గాలపై దృష్టి సారిస్తూ ప్రభుత్వ పాలనలో కీలకమైన ఉద్యోగులను విస్మరిస్తుందన్న ఆవేదన తీవ్రమవుతుంది. ఇటీవల ఒక డిఏను ప్రకటించి ప్రభుత్వం తాత్కాలిక ఉపశమనం కలిగించినా అది మంచుకొండలో చిన్న భాగం మాత్రమేనని, అసలు సమస్యలు అలాగే పేరుకుపోయాయని ఉద్యోగ వర్గాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఇటీవల జరిగిన కేబినెట్ సమావేశంలో పెండింగ్లో ఉన్న 6 డిఏలకు గాను ప్రభుత్వం కేవలం ఒకే ఒక్క డిఏ 3.64%ను మంజూరు చేసింది. ఇది ఉద్యోగులకు కొంత ఆర్థిక ఊరటనిచ్చినప్పటికీ మిగిలిన 5 డిఏల బకాయిలపై స్పష్టత ఇవ్వకపోవడం తీవ్ర నిరాశకు గురిచేసింది. చరిత్రలో తొలిసారి 5 డిఏలు పెండింగ్లో ఉండటం ఇదే ప్రథమం. ఈ పరిస్థితి ఉద్యోగుల ఆర్థిక ప్రణాళికలను చిన్నాభిన్నం చేసిందని ఉద్యోగ సంఘాల నేతలు వాపోతున్నారు. ఇక ప్రభుత్వం ప్రమోషన్లు, బదిలీలు, 317 జీవోకు పాక్షిక సవరణలు వంటి పరిపాలనాపరమైన చర్యలు చేపట్టిన ఉద్యోగుల ఆర్థిక, ఆరోగ్య భద్రతకు సంబంధించి కీలక సమస్యలు అపరిష్కృతంగానే ఉన్నాయి. అలాగే ఉద్యోగుల ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ పూర్తిగా నిర్వీర్యమైంది. ప్రైవేట్, కార్పొరేట్ ఆసుపత్రులకు ప్రభుత్వం వందల కోట్ల రూపాయలు బకాయిలు చెల్లించకపోవడంతో వారు ఈహెచ్ఎస్ కార్డులను తిరస్కరిస్తున్నారు. దీంతో ఉద్యోగులు, పెన్షనర్లు అత్యవసర సమయంలో అప్పులు చేసి లక్షలు ఖర్చు పెట్టి వైద్యం చేయించుకోవాల్సి వస్తుంది. ఆ తర్వాత మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు కూడా ఏళ్ల తరబడి క్లియర్ కావడం లేదు. అలాగే ఇంకా పెండింగ్లో ఉన్న డిఏలు, జీపీఎఫ్ రుణాలు ఫైనల్ సెటిల్మెంట్లలో తీవ్ర జాప్యం జరుగుతుంది. రిటైర్ అయిన ఉద్యోగులకు రావాల్సిన బెనిఫిట్స్ కోసం నెలల తరబడి నిరీక్షణ చేస్తున్నారు. అలాగే ద్రవ్యోల్బణంతో నిత్యావసరాల ధరలు ఆకాశాన్ని అంటుతున్న కొత్త పీఆర్సీ ఏర్పాటుపై ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. పీఆర్సీ ఆలస్యం కావడం వల్ల ప్రతి ఉద్యోగి లక్ష రూపాయలు నష్టపోతున్నారని సంఘాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. అలాగే అధికారంలోకి వస్తే మొదట 100 రోజుల్లో సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని ఓపీఎస్ పునరుద్ధరిస్తామని Congress party ఇచ్చిన హామీ నీటి మూటగానే మునిగిపోయింది. అలాగే కొత్త జిల్లాలు ఏర్పడి 8 ఏళ్లు గడుస్తున్నా ఇప్పటికీ కేడర్ స్ట్రెంత్ ఖరారు చేయకపోవడంతో క్షేత్రస్థాయిలో పరిపాలన కుంటుపడుతుంది. ఖాళీల భర్తీ ప్రక్రియ కూడా మందకోడిగా సాగుతుంది. ఇక ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చైర్మన్గా, మంత్రులు శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్ సభ్యులుగా కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసి నెలలు గడిచింది. అయితే ఇప్పటివరకు ఈ కమిటీ ఉద్యోగ సంఘాల జేఏసీతో ఒక్కసారి కూడా అధికారికంగా చర్చలు జరపలేదు. ఎన్నికల ముందు, తర్వాత అనేకసార్లు విజ్ఞప్తి చేసినా కమిటీ సమావేశం కాకపోవడం ప్రభుత్వ చిత్తశుద్ధిని శంకించేలా చేస్తుందని జేఏసీ నేతలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ప్రభుత్వం అమలు చేస్తున్న 6 గ్యారంటీలు, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, రుణమాఫీ వంటి పథకాలను క్షేత్రస్థాయిలో ప్రజలకు చేరవవేసేది మేమే, కానీ ఆ పథకాలు ఫలాలు మాకు అందవు. లక్షల్లో ఆదాయపు పన్ను చెల్లిస్తున్నా మా పిల్లల ఫీజు రియంబర్స్మెంట్ బిల్లులు కూడా రావడం లేదు. ప్రభుత్వానికి మేమంటే ఎందుకంత చిన్నచూపు అని ఒక ఉద్యోగి తన ఆవేదనను వ్యక్తం చేశారు. ఈ భావన ప్రస్తుతం రాష్ట్రంలోని లక్షలాది ఉద్యోగుల్లో బలంగా నాటుకుపోయింది. ప్రస్తుతం జిల్లాల నుండి ఉద్యోగ సంఘాల నాయకత్వంపై తీవ్ర ఒత్తిడి పెరుగుతుంది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి కేబినెట్ సబ్ కమిటీ ద్వారా చర్చలు ప్రారంభించాలని జేఏసీ డిమాండ్ చేస్తుంది. రాబోయే రాష్ట్ర బడ్జెట్ సమావేశాలు ప్రభుత్వానికి ఒక ప్రధాన అగ్నిపరీక్ష కానున్నాయి. ఈ బడ్జెట్లోనైనా ఉద్యోగుల డిఏ బకాయిలు, పీఆర్సీ ఏర్పాటు, ఈహెచ్ఎస్ బకాయిల చెల్లింపు వంటి అంశాలపై ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయాలని ఉద్యోగులు ఆశిస్తున్నారు. లేని పక్షంలో తమ హక్కుల సాధన కోసం ప్రత్యేక కార్యాచరణకు దిగాల్సి వస్తుందని వారు హెచ్చరిస్తున్నారు.